మిత్రులందరికీ నమస్కారం. వికలాంగులకు సదుపాయాలు కల్పించాలని, లేనట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, భారీగా జరిమానాలను విధించడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం నిన్న ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. అయితే వికలాంగులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి, సదుపాయాలు కల్పించాలి, లేనట్లయితే జరిమానా ఎంతవరకు విధిస్తారు, ఎవరికి విధిస్తారు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ కేంద్ర ప్రభుత్వము 2016లో Rights of Persons with Disabilities అనే ఒక కొత్త యాక్ట్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ యాక్ట్ అమల్లోకి వచ్చి 9 సంవత్సరాలు దాటుతున్నా కానీ అందులో వికలాంగులకు కల్పించినటువంటి సౌకర్యాలు కానీ సదుపాయాలు కానీ అమలు జరగటం లేదు అని చెప్పేసి ఒక వ్యక్తి సుప్రీంకోర్టులో పిల్ను దాఖలు చేయడం అనేది జరిగింది. దానిని విచారించినటువంటి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఈ చట్టం పరిధిలో వికలాంగులకు ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు అమలవుతున్నాయో 3 నెలల్లోపు తెలియజేయాలని కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం పైన అమలవుతున్నటువంటి సౌకర్యాల గురించి ఇక్కడ సుప్రీంకోర్టుకు తెలియజేయవలసి ఉంటుంది. ఈ లోపే ఈ చట్టం అమలు పైన కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి చర్యలను తీసుకోవడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ ఒక వారం రోజుల క్రితము ఒక ఉత్తర్వును తీసుకురావడం అనేది జరిగింది. విధిగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను తప్పనిసరిగా భర్తీ చేయాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా వికలాంగుల యాక్ట్ పరిధిలో జిల్లా స్థాయిలో ఒక కమిటీని వికలాంగులతోటి తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు సూచించింది. ఆ తర్వాత ఇక్కడ ప్రతి మంత్రిత్వ శాఖలో పనిచేసేటువంటి శాఖలలో ప్రతి శాఖకు కూడా వికలాంగుల కమిటీలను ఏర్పాటు చేయాలని, ఈ కమిటీల ద్వారా ఎప్పటికప్పుడు ఇక్కడ వికలాంగుల రోస్టర్ పాయింట్ ప్రకారము వారి రిజర్వేషన్ ప్రకారము పోస్టులను గుర్తించి వాటిని ముదింపు చేసి ఆ పోస్టులను భర్తీ చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలను జారీ చేయడం అనేది జరిగింది. ఇది ఒక వారం రోజుల క్రితం. అయితే నిన్న లేటెస్ట్గా ఇక్కడ వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కార్యాలయాలకు కానీ, జిల్లా స్థాయిలో కార్యాలయాలకు కానీ, మండల స్థాయిలో కార్యాలయాలకు కానీ వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఏదైనా పని ఉండి సెక్రటరియట్కు వెళ్ళవలసి వస్తుంది. సెక్రటరియట్లో పని చేసుకుని వారు రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత జిల్లా స్థాయిలో తీసుకుంటే కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ కానివ్వండి, బీసీ కార్పొరేషన్ కానివ్వండి, ఇక్కడ రూరల్ డెవలప్మెంట్ అథారిటీ కానివ్వండి, గృహ నిర్మాణ శాఖ కానివ్వండి, ఈ విధంగా అన్ని శాఖలతోటి వికలాంగులకు అవసరం ఉంటుంది కాబట్టి ఆ శాఖలకు వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆ కార్యాలయాలకు వెళ్ళి వచ్చే సందర్భంలో అక్కడ మెట్లు ఎక్కలేక, ఆ కార్యాలయం లోపలికి వెళ్ళలేక వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకు ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్, ఆ తర్వాత బీసీ కార్పొరేషన్, ఈ రెండు కార్పొరేషన్లు కూడా పై అంతస్తులో ఉన్నాయి. ఆ పై అంతస్తుకు ఎక్కాలి అంటే ఒక 20-30 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఆ మెట్లు ఎక్కలేక ఎస్సీ కార్పొరేషన్లో పని ఉన్నా, బీసీ కార్పొరేషన్లో పని ఉన్నా కానీ వికలాంగులు వెళ్ళలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటారు. ఈ విధంగానే ఇక్కడ మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయాలకు కానివ్వండి, ఎంపీడీఓ కార్యాలయాలకు కానివ్వండి, ప్రభుత్వ ఆసుపత్రులకు కానివ్వండి, ఈ విధంగా వెళ్ళి రావడానికి సౌకర్యవంతంగా లేకపోవడం వల్ల వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. సౌకర్యవంతంగా అంటే ఏంటి అంటే RPWD యాక్ట్లో పేర్కొన్నది ఏంటంటే వికలాంగులు ఏదైనా కార్యాలయానికి వెళ్ళి మళ్ళీ రావడానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ర్యాంప్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని ఆ యాక్టులో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఆ యాక్టులో పేర్కొన్న విధంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ర్యాంప్ సౌకర్యాలను రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించడం లేదు. కాబట్టి దీనిని గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వము తప్పనిసరిగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాలు ఏవైనా కానీ ఆ కార్యాలయాలకు వికలాంగులు వెళ్ళి రావడానికి ర్యాంప్ సౌకర్యాన్ని తప్పనిసరిగా నిర్మించాలని నిన్న ఆదేశాల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా ఏ కార్యాలయం అయితే ర్యాంప్ సౌకర్యాన్ని నిర్మించవో అది కేంద్ర ప్రభుత్వం దృష్టికి వచ్చినట్లయితే మొదటిసారి హెచ్చరికగా 10,000 రూపాయల జరిమానా విధించడం అనేది జరుగుతుంది. అప్పటికి కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేసి ఆ ర్యాంపును నిర్మించినట్టయితే రెండవసారి 5 లక్షల రూపాయల జరిమానాను విధించడం జరుగుతుంది అని నిన్న కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా వికలాంగుల కోసము కేంద్ర ప్రభుత్వము తప్పనిసరిగా ఈ ర్యాంప్ సదుపాయాన్ని కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అయితే ఈ RPWD act పరిధిలో ఇంకా చాలా సదుపాయాలు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి కల్పించవలసి ఉంటుంది. ఇప్పుడు నిన్న వచ్చినటువంటి ఉత్తర్వులతో కలుపుకుంటే రెండు తాజా ఉత్తర్వులను కేంద్ర ప్రభుత్వం జారీ చేయడం అనేది జరిగింది. ఇంకా ఈ వికలాంగులకు సంబంధించినటువంటి సౌకర్యాలు కానివ్వండి, సదుపాయాల విషయంలో ఇంకా చాలా ఉత్తర్వులు వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి లేటెస్ట్ ఉత్తర్వులను తీసుకొచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వికలాంగ మిత్రులకు వెంటనే మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.